ఆర్ఓ ఎఫ్ఆర్ఓ వాళ్ళకి కనీసం సీఎల్పీ ఇన్వాల్వ్మెంట్ చేశారు.
గౌరవ శాసనమండలి సభ్యులు శంకర్ నాయక్ గారికి, గౌరవ శాసనసభ్యులు లక్ష్మారెడ్డి గారికి, రాష్ట్ర ప్రభుత్వ స్పెషల్ చీఫ్ సెక్రటరీ రామకృష్ణారావు గారికి, Principal Secretary Energy and Finance Sandeep Kumar Sultania గారికి, గౌరవ శాసనసభ్యులు రామ్దాస్ నాయక్ గారికి, ఈరోజు ప్రభుత్వం తరఫున ప్రభుత్వం ద్వారా మీ ఉద్యోగానికి సంబంధించిన నియామక పత్రాలు పొందుతున్నటువంటి లబ్ధిదారులందరికీ, వారి కుటుంబ సభ్యులకి, అట్లాగే ఈ రెండు శాఖలకు సంబంధించిన ఉన్నతాధికారులందరికీ, మీడియా మిత్రులందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. ఈరోజు చాలా సంవత్సరాల నుంచి యాదాద్రి పవర్ ప్రాజెక్ట్ కింద ఇళ్ళు కోల్పోయినటువంటి వాళ్ళకి ఉద్యోగాల నియామక పత్రాలని అందించేటువంటి ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని ఈరోజు మనందరం ఇక్కడ సమావేశం అయ్యాం. ప్రాజెక్టులో ఇళ్ళు కోల్పోయినటువంటి వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇస్తామని గతంలో చాలా సంవత్సరాల క్రితం చెప్పినప్పటికీ ఇంతవరకు ఉద్యోగాలు రాక, సరే మొదలుపెట్టినప్పుడు ఉన్నటువంటి వయసు ఈరోజు వయసు దాటిపోయి పెరిగిపోయి చాలా సంవత్సరాలు అయిందని మీ లక్ష్మారెడ్డి గారు ఇప్పుడే మాట్లాడేటప్పుడు చెప్పారు. మన ప్రభుత్వం ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వెంటనే ఈ యాదాద్రి పవర్ ప్రాజెక్టు సంబంధించి పనులు ఆగిపోయి ఉంటే దానికి సంబంధించిన ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ కోసం సమావేశాలు అక్కడ ఏర్పాటు చేసి ప్రజాభిప్రాయ సేకరణ చేసి వెంటనే పనులు మొదలుపెట్టించి, మొదలుపెట్టినటువంటి పనులు కూడా వారానికి ఒకసారి, 15 రోజులకు ఒకసారి, నెలకు ఒకసారి రివ్యూ చేసుకుంటూ యూనిట్ 2 నుంచి ప్రొడక్షన్లో తీసుకొని వచ్చి ఈరోజు రాష్ట్ర ప్రజలకి యాదాద్రి పవర్ ప్రాజెక్టు అంకితం చేసినటువంటి కార్యక్రమం గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారి నాయకత్వంలో మీ అందరి సమక్షంలో అక్కడికి వచ్చి చేయటం కూడా జరిగింది. సరే, ఆనాడే ముఖ్యమంత్రి గారు నేను ఆలోచన చేశాం, ఇక్కడ భూములు కోల్పోయినటువంటి వాళ్ళకి, ఇల్లు కోల్పోయినటువంటి వాళ్ళకి మనం తప్పనిసరిగా వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు దీంట్లో కల్పించాలని గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారు ఆ రోజే స్పష్టంగా చెప్పటం కూడా జరిగింది. ఆ రోజు నుంచి ఈనాటి వరకు మీకు సంబంధించిన పూర్తి సమగ్రమైనటువంటి సమాచారం తెప్పించి ఆ సమాచారం ద్వారా మీకు ఎలిజిబిలిటీ ఉన్నటువంటి 112 మందికి ఈరోజు అర్హత ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా నియామక పత్రాలు అందిస్తూ ఉన్నాం. మీతో పాటు ఆర్థిక శాఖకు సంబంధించినటువంటి వర్క్స్ అండ్ అకౌంట్స్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి సిబ్బందికి కూడా 51 మందికి ఈరోజు నియామక పత్రాలు అందిస్తూ ఉన్నాం. వాళ్ళు వీళ్ళు వారు వీరిద్దరు కూడా సరే, ఈరోజు తెలంగాణ ప్రభుత్వంలో ప్రభుత్వ ఉద్యోగస్తులుగా మీరు బాధ్యతల్ని నియామక పత్రాల ద్వారా అందుకోబోతూ ఉన్నారు. ఈరోజు అందుకున్నటువంటి వాళ్ళు భవిష్యత్తులో ఓ 30 సంవత్సరాల దాకా ప్రభుత్వ శాఖల్లో ప్రజలకి సేవ చేసేటువంటి అవకాశం ఈ ఇందిరమ్మ ప్రభుత్వం మీ అందరికీ ఇస్తూ ఉంది. నేను ఈ సమావేశానికి వచ్చేటప్పుడు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు స్పష్టంగా, revanth reddy గారు మీ ద్వారా ఈ రాష్ట్రానికి ఒక సందేశాన్ని కూడా ఇవ్వమని స్పష్టంగా చెప్పారు నాకు. ఈ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతి యువకుల కోసం ఆనాడు దశాబ్దాల పాటు ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం వస్తే మా అందరికీ ఉద్యోగాలు వస్తాయి, వచ్చినటువంటి ఉద్యోగాల ద్వారా మా కుటుంబాలు ఆర్థికంగా నిలబట్టమే కాదు, ఆత్మగౌరవంతో బతకటానికి ఒక ఉపాధి దొరుకుతుందని పోరాటం చేసిన నిరుద్యోగ యువతి యువకులందరికీ కూడా ఈ ప్రభుత్వం అండగా ఉంటుందని, వాళ్ళందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పించే కార్యక్రమంలో ముందుంటుందని స్పష్టంగా చెప్పమని చెప్పి వారు చెప్పినటువంటి మాటను కూడా మీకు చెప్తా ఉన్నాం. ఎందుకనంటే మేము వచ్చిన దగ్గర నుంచి ఈనాటి వరకు దాదాపు 59,000 ఉద్యోగాలు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతి యువకులకి ఉద్యోగ అవకాశాలు కల్పించి నియామక పత్రాలు అందించి వారందరినీ కూడా కార్యోన్ముఖులు చేసి ప్రభుత్వ సేవ చేసేటువంటి అవకాశాన్ని కూడా కల్పించాం. కేవలం ప్రభుత్వం ద్వారా శాఖల్లో ఉన్నటువంటి ఉద్యోగ అవకాశాలే కాకుండా ఒక పక్కన విద్యార్హత కలిగి ప్రవేశ పరీక్షల ద్వారా, పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా, లేకపోతే ఇతరత్రా ఉన్నటువంటి రిక్రూట్మెంట్ వ్యవస్థల ద్వారా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూనే ఆ ఉద్యోగ అవకాశాలు పొందలేనటువంటి నిరుద్యోగ యువతి యువకులకు కూడా పెద్ద ఎత్తున అవకాశాలు కల్పించడం కోసం రాజీవ్ యువ వికాసం అని దాదాపు 9,000 కోట్ల రూపాయలతో ఈ రాష్ట్రంలో సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ పథకం ద్వారా పెద్ద ఎత్తున మనం ముందుకు పోతున్నటువంటి విషయం కూడా మీ అందరికీ తెలిసింది. నాకు తెలిసి దశాబ్ద కాలం పైబడి కూడా నేను రాజకీయాలను ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నాను. 9,000 కోట్ల రూపాయలు ఒక సంవత్సరంలో నిరుద్యోగ యువతి యువకులకి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్ ద్వారా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడటానికి ప్రభుత్వ పరంగా ఇచ్చినటువంటి చరిత్ర ఇంతవరకు లేదు. ఇది మొట్టమొదటిసారి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నిరుద్యోగ యువతి యువకుల కోసం 9,000 కోట్ల రూపాయలు వెచ్చిస్తూ ఉంది. కేవలం ప్రకటనలు మాత్రమే మేము పరిమితం కాదలుచుకోలేదు. ప్రకటించిన నాటి నుంచి అప్లికేషన్స్ పెట్టుకునే దగ్గర నుంచి, సెలక్షన్ చేసే ప్రక్రియ నుంచి, శాంక్షన్ చేసే తేదీ వరకు, ఆ శాంక్షన్ తర్వాత ఆ స్కీముకు సంబంధించినటువంటి కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో గ్రౌండింగ్ చేసేంతవరకు కూడా డేట్స్ని ముందే ప్రకటించి చాలా ధైర్యంతో ఈరోజు నిరుద్యోగ యువతి యువకుల కోసం ఈ కార్యక్రమాన్ని అనౌన్స్ చేశాం. గతంలో లాగా ప్రకటించడం, దాన్ని వదిలేసే కార్యక్రమం చేయకుండా ఉండాలనేటువంటి ఆలోచనతోనే ముందుగానే క్యాలెండర్ను ప్రకటించి ఆ క్యాలెండర్ ప్రకారం ఈరోజు పోతున్నటువంటి విషయం కూడా మీ అందరికీ తెలియాలనే ఈ విషయాన్ని మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రజలకు కూడా తెలియజెప్పాలనేటువంటి ఆలోచనతో ఈ విషయాన్ని తెలియజేస్తా ఉన్నా. కేవలం సరే, రాష్ట్ర ప్రభుత్వం ఉన్నటువంటి ఉద్యోగాలు ఒక పక్కన, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ద్వారా జరిగేటువంటి ప్రక్రియతో ఇంకో పక్కన, దానితో పాటు రాష్ట్ర ప్రభుత్వంతో పాటు ప్రైవేటు వ్యవస్థలను కూడా పెద్ద ఎత్తున ఇక్కడ ఏర్పాటు చేసి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అనేక సంస్థల్ని ఈ రాష్ట్రానికి వచ్చేటట్టుగా చేసి, ముఖ్యంగా IT సెక్టార్కి సంబంధించినటువంటి వ్యవస్థల్ని కానీ, లేకపోతే నాలెడ్జ్కి సంబంధించినటువంటి వ్యవస్థల్ని కానీ, రకరకాల ప్రపంచీకరణలో భాగంగా ఉన్నటువంటి గ్లోబల్లో పెద్ద ఎత్తున పేరుగాంచినటువంటి సంస్థల్ని hyderabad నగరానికి రప్పించి వాళ్ళందరినీ ఇక్కడ పెట్టేటట్టు ఏర్పాటు చేసి వాటిల్లో కూడా లక్షలాది మంది నిరుద్యోగ యువతీ యువకులకి ఈ రాష్ట్రంలో ఉద్యోగ అవకాశాలు కల్పించడం కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ ముఖ్యమంత్రి revanth reddy గారి నాయకత్వంలో కేబినెట్ యావత్తు ఒక నిర్ణయం తీసుకొని ఈరోజు ముందుకు పోతాం. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు, ఇక్కడికి వచ్చినటువంటి హైటెక్ సిటీ ఈ పరిసర ప్రాంతాలు చూస్తూ ఉంటే ఒకప్పుడు కొండలు గుట్టలు ఏమీ ఖాళీగా ఉన్నటువంటి ప్రదేశాలు. ఇటువంటి ప్రదేశంలో ఆనాడు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ హైటెక్ సిటీకి పునాదులు వేస్తే రాజీవ్ గాంధీ గారి సూచన మేరకు ఆ తర్వాత వచ్చినటువంటి ముఖ్యమంత్రులంతా కూడా దీన్ని పెంచటం వల్ల hitech city phase 1, phase 2, అట్లాగే ఫైనాన్షియల్ సిటీ, ఆ తర్వాత నాలెడ్జ్ సిటీ, ఇవన్నీ రావటం వల్ల ప్రపంచ పేరు ప్రఖ్యాతులు గాంచినటువంటి సంస్థలన్నీ ఇక్కడికి వచ్చి వారి వారి కార్యాలయాలు, వారి వారి ఉత్పత్తులు ఇక్కడ మొదలుపెట్టడం వల్ల కొన్ని లక్షల మందికి ఇక్కడ ఉద్యోగ అవకాశాలు ఈరోజు అనేక గ్రామీణ ప్రాంతాల్లో చదువుకుంటున్నటువంటి ఇంజనీరింగ్ కాలేజీలో చదువుకుంటున్నటువంటి వాళ్ళు కానీ, యూనివర్సిటీలో చదువుకున్నటువంటి వాళ్ళు కానీ ఈరోజు hyderabad నగరానికి వచ్చి ఉద్యోగ అవకాశాలు ఎత్తుకొని ఉద్యోగాలు పొంది ఈరోజు జీవన భృతి పొందుతూ ఉన్నారు. ఇదే స్థాయిలో భవిష్యత్తులో కూడా hyderabad నగరాన్ని విస్తరించాలని, అలా విస్తరించి ప్రపంచ పేరు ప్రఖ్యాతులు గాంచినటువంటి సంస్థల్ని ఇక్కడ తీసుకొని రావాలని ఆలోచన చేసి ఈరోజు ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. అందులో భాగంగానే దావోస్లో జరిగినటువంటి సమావేశంలో ఎంఓయూలు చేసుకొని అనేక పరిశ్రమలు ఇక్కడ రావటానికి దాదాపు 1,80,000 కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టేటువంటి సంస్థలతో ఎంఓ చేసుకున్నటువంటి సంగతి కూడా మీ అందరికీ తెలిసిందే. దాంతోపాటు ఫ్యూచర్ సిటీ నిర్మాణం, ఆ ఫ్యూచర్ సిటీ నిర్మాణంలో స్కిల్ యూనివర్సిటీ పెట్టుకోవటం, తద్వారా అక్కడ మిగతా వ్యవస్థల్ని సంస్థలు కూడా వచ్చేటట్టుగా చూసుకొని ఆ అందరికీ అవకాశాలు వచ్చే చేసే కార్యక్రమం. అట్లాగే hyderabad నగరాన్ని పెద్ద ఎత్తున విస్తరింపజేస్తూ ఇక్కడ కావాల్సినటువంటి మౌలిక వసతులన్నింటినీ ఏర్పాటు చేస్తే ఇంకా సంస్థలు వస్తాయనేటువంటి ఆలోచనతో ఇక్కడ hyderabad నగరంలో పెద్ద ఎత్తున పెట్టుబడులు పెట్టడమే కాకుండా ఈ రాష్ట్రానికి ఔటర్ రింగ్ రోడ్డుతో పాటు రీజనల్ రింగ్ రోడ్డు అని, అట్లాగే ఫ్యూచర్ సిటీ అని వీటన్నింటినీ ఏర్పాటు చేసుకోవటం ద్వారా జరిగేటువంటి అభివృద్ధిలో అనేక సంస్థలు వస్తాయని మేము ఒక ప్రణాళికాబద్ధంగా ఈరోజు మనం ముందుకు పోతూ ఉన్నాం. ఇవన్నీ పూర్తి బాధ్యతలన్నీ నిర్వర్తించి ఈ వ్యవస్థలన్నీ ఏర్పాటు చేస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఏ నిరుద్యోగ యువత ఈ రాష్ట్ర ఆవిర్భావం కోసం, ఈ రాష్ట్రం వస్తే మాకు ఉద్యోగాలు వస్తాయని ఆశించి పోరాటం చేశారో వాళ్ళందరికీ మనం ఉద్యోగ అవకాశాలు కల్పించినటువంటి వాళ్ళు అవుతాం. అప్పుడే ఈ రాష్ట్రం తెచ్చుకున్న దానికి ఒక అర్థం పరమార్థం ఉంటుందనేటువంటి ఆలోచనతో ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం అడుగులు ముందుకేస్తూ పనిచేస్తూ ముందుకు పోతుందని చెప్పి మీ అందరికీ సవినయంగా నేను మనవి చేస్తూ, ఈ ప్రభుత్వం ఇటు వ్యవసాయ రంగాన్ని, అట్లాగే ఇటు పారిశ్రామిక రంగాన్ని, అట్లాగే యువతనికి ఉద్యోగ అవకాశాలు కల్పించేటువంటి కార్యక్రమం తీసుకొని ముందుకు పోతుందని చెప్పి మీ అందరికీ నేను సవినయంగా మనవి చేస్తూ, ఈ జరిగే ప్రక్రియలో సరే రకరకాల ఇది అభివృద్ధి జరగకూడదని ఆశించేటువంటి కొద్దిమంది చేసే ప్రయత్నాలు కూడా ఉంటాయి. వాటన్నిటితో మనం అత్యంత జాగ్రత్తతో ముందుకు పోతూ ఈ రాష్ట్ర అభివృద్ధే మన లక్ష్యంగా, ఈ రాష్ట్రంలో పుట్టిన ప్రతి బిడ్డ బాగా చదువుకోవాలి, చదువుకున్న ప్రతి బిడ్డకి ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు రావాలి, తద్వారా ఆ కుటుంబం ఎదగాలి, ఆ కుటుంబం ఎదుగుదలతో ఈ రాష్ట్రం ఎదగాలి, ఈ రాష్ట్రం అంతిమంగా దేశంతో ప్రపంచంతో పోటీ పడాలనేదే మా అందరి ఆలోచన. ఆ ఆలోచనకి అడుగులు ముందుకు వేస్తూ ముందుకు పోతున్నామని చెప్పి మీ అందరికీ నేను సవినయంగా మనవి చేస్తూ, ఈరోజు ఉద్యోగ అవకాశాలు పొందేటువంటి సోదరులు సోదరిమణులందరికీ మరొకసారి రాష్ట్ర ప్రభుత్వం తరఫున, ముఖ్యమంత్రి గారి తరఫున, అట్లాగే మీ జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, కోమటిరెడ్డి గారు, ఆ జిల్లాలో ఉన్నటువంటి శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు రఘువీర్ రెడ్డి గారు, లేదా మిగతా నాయకులు చామల కిరణ్ గారు, అందరూ కూడా ప్రత్యేకమైనటువంటి సందేశాన్ని అక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులంతా కూడా మీకు ప్రత్యేకంగా అభినందనలు తెలియజెప్పమని చెప్పి నాకు మరీ మరీ చెప్పారు. మీ అందరికి కూడా నేను చెప్తా ఉన్నాను, మీ అందరికీ ముఖ్యమంత్రి గారి తరఫున, ఈ రాష్ట్ర క్యాబినెట్ తరఫున, మీ మంత్రుల తరఫున, మీ శాసనసభ్యులందరి తరఫున మీ అందరికీ నేను అభినందనలు తెలియజేస్తూ మీరు జీవితాల్లో బాగా ఎదగాలని, మీ కుటుంబాలు సస్యశ్యామలంగా ఉండాలని, తద్వారా ఈ రాష్ట్ర అభివృద్ధికి మీరు సేవలు రాబోయే 30 సంవత్సరాలు ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను ముగిస్తా ఉన్నాను. I wish you all the best.
Yadadri thermal power station ఎలా కొత్త వెలుగులు నింపుతుందో అలాగే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా యువత కూడా చదువుకొని ఇంకా పైకి రావాలని, మన రాష్ట్రం ప్రపంచంతో పోటీ పడాలని సందేశం అందించిన ఆనరబుల్ Deputy CM గారికి ధన్యవాదాలతో ఇప్పుడు ముఖ్య అతిథి Deputy CM గారి చేతుల మీదుగా కొందరికి లాంఛనంగా నియామక పత్రాలు ఈ వేదిక పైన ఇవ్వబడతాయి. మిగతా వాళ్ళకు మీ మీ స్టాల్స్లో తీసుకుని రిక్వెస్ట్ చేస్తూ ఇప్పుడు Genco trainee junior assistant Patulothu Chandra Nayak. నేను ఇప్పుడు ఐదుగురు పేర్లు చదువుతాను, వేదిక దగ్గర రండి. Patulothu Chandra Nayak, junior plant attendant Suresh Kumar, office subordinate Nagamani, house keeper Hanuma and Durga. ఈ ఆరుగురు రావాలండి. మీ పేరు? Patulothu Chandra Nayak, son of Ratiya, trainee junior assistant TG Genco. తర్వాత Meravath Suresh Kumar, son of Heera. Suresh Kumar Chandranayak అదృష్టం చూడండి, ఉద్యోగాలకు చొచ్చులే సన్మానం చేసుకుంటున్నాడు. అదే ఆనాడు Deputy CM గారి చేతుల మీదుగా. సో ఎంత బాధ్యతాయుతంగా ఇంకా పనిచేసి తెలంగాణ ప్రజా సేవలో, రాష్ట్ర సేవలో పునీతులు కావాలని ఆశిస్తుంది. అటు నుంచి వెళ్ళమ్మా, అటువైపు నుంచి వెళ్ళు. తర్వాత Meravath Suresh Kumar, son of Heera, junior plant attendant. ఆ తర్వాత నాగమణి గారు, హనుమ గారు, దుర్గ గారు, ముగ్గురు. నాగమణి ఎవరు? నెక్స్ట్ హనుమ, తర్వాత దుర్గ. ఆఫీస్ సబార్డినేట్గా బాధ్యత నిర్వహించబోతున్న తల్లి శ్రీమతి రూపావత్ నాగమణి, డాటర్ ఆఫ్ చందు. తర్వాత I request DAOs to be ready. Sugunakar, Sai Srikanth, Mounika Reddy, Ajay Kumar Reddy, Bandhavi వేదిక దగ్గర రావాలండి. ఈ ఐదుగురు, 1 2 3 4 5, ఐదుగురు మాత్రమే. సుగుణాకర్, సాయి శ్రీకాంత్, మౌనికారెడ్డి, అజయ్ కుమార్ రెడ్డి అండ్ బాంధవి. ఇప్పుడు గుగులోతు దుర్గ గారు, హనుమ, హనుమ దుర్గా ఉండమ్మా, హనుమ తర్వాత.
Junior assistant, junior plant attendants, office subordinates, house keepers. Telangana Power Generation Corporation, Gugulothu Durga, daughter of Surya. Now I request Honourable Deputy CM గారి చేతుల మీదుగా డిఏఓస్ అమీర్శెట్టి సుగుణాకర్, 51 మంది టీజీపీఎస్సీ ద్వారా ఇంజనీరింగ్ విభాగాలు చేపట్టిన పనులు, బిల్లులు, బాధ్యత ఈ రోజు నుంచి వాళ్ళు తెలంగాణ ప్రజాసేవలోకి వస్తున్నారు ఉద్యోగులుగా. అమీర్శెట్టి సుగుణాకర్ తర్వాత ప్రభుత్వ వ్యవస్థలో కీలక బాధ్యతలు నిర్వహిస్తారు నిబద్ధతతో. సుగుణాకర్ తర్వాత సాయి శ్రీకాంత్, చతుర్వేదుల సాయి శ్రీకాంత్. సాయి శ్రీకాంత్ తర్వాత Mounika Reddy. May now request Ajay garu, director, to propose vote of thanks. అయిపోయింది.